హలో అండి, hi, welcome to Aparna's kitchen. Today's recipe వచ్చేసి very tasty and easy restarent style kaju butter masala. దీన్ని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, రెస్టారెంట్ స్టైల్లోనే అదే టేస్ట్ అదే ఫ్లేవర్తో రావాలి అంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక కుప్పుడు జీడిపప్పుని మనం 2-3 అవర్స్ అనేది నీళ్ళలో నానబెట్టుకోవాలి. వేడి నీళ్ళు పోసుకొని నానబెట్టుకుంటే తొందరగా నానుతుంది. లేదు టైం ఉందనుకునే వాళ్ళు ముందు రోజు నైటే నానబెట్టుకుని ఉంచుకుంటే ఇంకా బాగుంటుందండి. ఒక కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త తక్కువ వేసుకొని జీడిపప్పును వేసుకొని వేయించుకోవాలండి. మనం cashew butter masala అంటే మెయిన్ ఇంగ్రీడియంట్ కాజు కాబట్టి అది కాస్త ఎక్కువ వేసుకోండి. ఎక్కువ వేసుకొని వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని వాటిని తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి వేగిన తర్వాత అదే పాన్లో 4 టేబుల్ స్పూన్స్ బటర్ వేసుకోండి. 4 టేబుల్ స్పూన్స్ కాస్త ఎక్కువైనా పర్వాలేదు కానీ తక్కువ కాకుండా చూసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత బటర్ కొంచెం కరిగిన తర్వాత 3 ఆనియన్స్ని కట్ చేసుకుని సన్నగా తరుక్కొని ఇందులో వేసుకోండి. ఇవి వేగేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇవి వేగుతున్నప్పుడే 2 రెమ్మల కరివేపాకు, 3 తొడిమి తీసిన ఎండుమిర్చి కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఆనియన్స్ అనేవి మాడిపోతాయి, సో టేస్ట్ కూడా బాగోదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇవి వేగుతున్న తర్వాత ఇందులోకి 3 ఆనియన్స్కి 4 టొమాటోస్, 4 టొమాటోలు, అలాగే చిన్న అల్లం ముక్క, 5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని ఆనియన్స్లోకి యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత రిమైనింగ్ పేస్ట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనం ఇందులోకి కలుపుకోవాలండి. తర్వాత ఇది 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, half table spoon garam masala, half table spoon వేయించుకున్న జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నెయ్యి అనేది పైకి తేలేంత వరకు మనం కర్రీని ఉడికించుకోవాలి. అస్సలు హై ఫ్లేమ్లో పెట్టకూడదండి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే పచ్చివాసన అనేది పోదు, కర్రీ టేస్ట్ కూడా బాగోదండి. సో మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కర్రీని ప్రిపేర్ చేసుకోండి. ఇది చేసుకునేటప్పుడు ఇలా మనకు నెయ్యి అనేది పైకి తేలుతుంది. సో నెయ్యి పైకి తేలిన తర్వాత టేస్ట్ చూసుకొని మనకి సాల్ట్, కారం కానీ సరిపోకపోతే కాస్త వేసుకోవచ్చు. ఇది ఇలా కలుపుకునేటప్పుడు ఇందులోకి మనం ఒక పావు టీ స్పూన్ పంచదార అనేది యాడ్ చేసుకోవాలండి. పంచదార వేయడం వల్ల మన కర్రీలో ఉన్న అన్ని ఫ్లేవర్స్ కూడా ఈక్వల్ అవుతాయి. సో పంచదార స్కిప్ చేసుకోకుండా వేసుకోండి. ఇది వేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కసూరి మేతి నలుపుకొని చేత్తో నలుపుకొని వేసుకోండి. ఇది వేయడం వల్ల మనకి ప్యూర్గా రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది, అదే అరోమా వస్తుంది, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. చూసారు కదా, 10 మినిట్స్ అనేది మన కర్రీని ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే నెయ్యి పైకి తేలుతుంది కదా. ఇలా నెయ్యి పైకి తేలిన తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి జీడిపప్పు, అలాగే వేయించుకున్న జీడిపప్పును కూడా ఈ కర్రీలోకి యాడ్ చేసుకోవాలి.
నానబెట్టుకున్న వాటర్తో సహా వేసుకోండి. అలాగే వేయించుకున్న క్యాష్యూని కూడా వేసుకొని కర్రీని లో ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే cashew butter masala ready అయిపోయింది. ఇది రోటీ, చపాతీ, రైస్, బిర్యానీ దేంట్లోకైనా సరే చాలా బాగుంటుంది. రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. అందరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే రెసిపీలన్నీ మీ వరకు వస్తాయి.